మన జీవితాన్ని మనమే రాస్తామంటే అబద్ధం కాదు, కాని అది ఎలా సాగుతుందో నిర్ణయించేది మన కర్మలే. ఈశ్వరుడు అడిగినప్పుడు ఇవ్వడు, కాని అవసరమైనప్పుడు మాత్రం తప్పక ఇస్తాడు. పాపకర్మలు వెంటాడతాయి, పుణ్యకర్మలు ఎదురుచూస్తాయి, కాని సత్యకర్మలు మన భవిష్యత్తును తిరగరాస్తాయి. దేవాపురం అనే ఒక ఊరిలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. పేరు రఘు. అతని తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో తల్లి చేతిలో పెరిగాడు. రఘు చిన్ననాటినుంచి మంచితనం నేర్చుకున్నాడు. ఎవరికైనా సహాయం, సేవ, సాయం చేయడంలో ఎప్పుడూ ముందు ఉండేవాడు. అయితే జీవితంలో మాత్రం రఘు వెనకడుగులు వేశాడు. పరీక్షల్లో టాపరైనా ఉద్యోగం రాలేదు. ఎవరికైనా రికమెండేషనుండి డబ్బు ఉంటే వాళ్లకి ఉద్యోగాలు వచ్చేవి. రఘు మాత్రం దిక్కుతోచని నిరాశలో బ్రతికేవాడు. ఒకరోజు రఘు దేవాలయంలో కూర్చొని దేవుణ్ణి అడిగాడు. ఓ జగన్నాథా, నేను ఎవరినీ నొప్పించలేదు, ఎవరికైనా మంచి చేశాను. కాని నా జీవితంలో ఎందుకు వెలుగురాదు? నా కర్మలు మంచివే అయితే నా ఫలితాలు ఎందుకు దరిద్రంగా ఉన్నాయి? అదే సమయంలో ఆలయం ప్రాంగణంలో గాలిలో ఓ చలనం అనిపించింది. ఆకాశంలో చందమామ వెన్నెల చల్లగా కురుస్తుంటే చీకటిలోంచి ఒక వృద్ధ మహాత్ముడు నెమ్మదిగా అడుగులేశాడు. వృద్ధుడు ప్రశ్నించాడు, రఘు, నీవు చేసిన కర్మలు ఏమిటి చెప్పగలవా? ఆ ప్రశ్న నెమ్మదిగా అయినా లోతుగా అల్లుకుపోయింది రఘు మనసులోకి. ఒక క్షణం తలదించుకుని, పుణ్యకర్మలే స్వామీన్నాడు నెమ్మదిగా. అన్నదానాలు, సేవా కార్యక్రమాలు. వృద్ధుడు చిరునవ్వుతో, రఘు, ఆ సేవలు ఎందుకోసమో చేశావు? లేక ఎవరైనా గమనిస్తే మంచిదని చేశావా? రఘు ఓపికగా తలవంచి నిశ్శబ్దంగా పలికాడు, స్వామీ, ఎవరికైనా ఉపయోగపడాలనే చేశాను. వారు నన్ను గుర్తుపెట్టుకోకపోయినా వారికోసమే చేశాను. వృద్ధుని ముఖంలో ఒక ప్రశాంతమైన చిరునవ్వు కనిపించింది. ఆయన కొంచెం దగ్గరికి వచ్చి మెల్లగా అన్నాడు, అంటే నీవు పుణ్యకర్మల్లో ఉన్నావు రఘు. ఇది మంచి స్థాయి. కాని ఇంకా ఉన్నది ఓ శ్రేష్ఠ స్థాయి. అది సత్యకర్మ. రఘు ఒక క్షణం ఆశ్చర్యంగా చూశాడు. సత్యకర్మ అంటే ఏమిటి స్వామీ? వృద్ధుడు నెమ్మదిగా ఇలా వివరించాడు. పాపకర్మ అంటే స్వార్థం కోసం, కోపంతో, ద్వేషంతో చేసే పని. ఇది తక్షణమే నష్టాన్ని ఇస్తుంది.
పుణ్యకర్మ అంటే మనకు పేరు తెచ్చే పని, మన మంచితనాన్ని చూపించే పని. కొంతకాలానికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కానీ సత్యకర్మ ఎవరు చూడని చోట, ఎవరు పొగడని సమయంలో, ఎవరికీ తెలియని సహాయం. ఇది దేవునికే అంకితమైన పని. దీనిలో పేరు లేదు, ప్రతిఫలం కోసం ఆశ లేదు. ఇది ఎప్పుడు ఎలా ఫలిస్తుందో మనకు తెలీదు. కాని విధిని మార్చగలదు రఘు. ఎందుకంటే ఇది మనిషి చేయగలిగే పరమశ్రేష్ఠమైన కర్మ. అప్పుడు రఘు, స్వామి, నేను ఇంకా ఎదురు చూడాల్సిందేనా అని అడిగాడు. అప్పుడు వృద్ధుడు అన్నాడు, ఈశ్వరుడు ఎప్పుడు ఆలస్యం చేయవచ్చు కాని అన్యాయం చేయడు. నీ కర్మ సరైన దిశలో కొనసాగుతుంది. వేలమంది ముందుగా వెళ్తారు కాని ఒక్కరే చివర్లో దేవుని దగ్గర నిలుస్తాడు. అలా అని వృద్ధుడు వెళ్ళిపోయాడు. 6 నెలల తర్వాత రఘు చేస్తున్న సేవా కార్యక్రమాన్ని ఓ జాతీయ సంస్థ గమనించింది. తనే ఊరిలో స్కూల్ మొదలుపెట్టాడు. అనాథ పిల్లల్ని చదివించాడు. ఆ సేవ కాస్త జాతీయ గుర్తింపు తెచ్చింది. రాష్ట్రపతి చేతులమీదుగా పురస్కారం లభించింది. టీవీల్లో రఘు పేరు మార్మోగింది. రఘు ఇప్పుడు చెప్పే మాట, దేవుడు అడిగినప్పుడు ఇవ్వడు, అవసరమైనప్పుడు ఇస్తాడు. మన పని నిష్కల్మషంగా కర్మను చేయడం. ఫలితాలు సత్యంగా వస్తాయి కాని ఆలస్యంగా. ఇటువంటి మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మాకు inspiration గా ఉంటుంది.